నమస్తే. ఈ వీడియోలో మనం తరచుగా న్యూస్లో వింటుంటాం, స్త్రీల యొక్క వస్త్రాలంకరణ పైన వచ్చేటువంటి కామెంట్స్, తర్వాత మళ్ళీ ఆ కామెంట్ చేసిన వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పడం, ఇదంతా మనం తరచుగా చూస్తూ ఉంటాం న్యూస్లో. పూర్వం రాజుల కాలంలో రిలీజియస్ చట్టాలు ఉండేటివి. ఆ యొక్క మతపరమైనటువంటి చట్టాలను బట్టి రాజులు పరిపాలన చేసేవారు. నేరము, శిక్ష, విధి విధానాలు, పౌరులు నడుచుకోవాల్సినటువంటి కట్టుబాట్లు అనేవి కూడా ఆయా చట్టాల్లోనే ఉండేవి. కాలం మారింది, పరిస్థితులు మారిపోయినాయి. ఇది డెమోక్రసీ. ఇక్కడ రిలీజియస్ చట్టాలు అనేటివి పూర్తిగా వ్యక్తిగతం అయిపోయినాయి. దాంట్లో ఉన్నటువంటి సాంప్రదాయాలు లేదంటే పద్ధతులు, వారి యొక్క సంస్కృతి, అది అంతా కూడా వారి వారి కుటుంబ నేపథ్యము, వారి యొక్క వ్యక్తిగత పరిధిలోకి వెళ్ళిపోయింది. ఈ ప్రజాస్వామ్యంలో భారతదేశం లాంటి డెమోక్రసీ కంట్రీలో కాన్స్టిట్యూషన్ అనేది ఉంటుంది. అదేవిధంగా భారతీయ న్యాయ సంహిత అనేది ఉంటుంది. Criminal procedure code, special and local laws, arms and ammunition act, ఇంకా కొన్ని స్పెషల్ చట్టాలు ఉంటాయి. ఇప్పుడు ఫోక్సో అని, దిశ అని, లేదంటే పీడీ యాక్ట్స్ అని, ఈ విధంగా ఉంటాయి. వీటి పరిధిలో మన సొసైటీ రన్ అవుతుంటుంది. దయచేసి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు భారత రాజ్యాంగంలో మనము ప్రాథమిక విధులు, తర్వాత ఆదేశిక సూత్రాలు అని వింటాం మనం. ప్రాథమిక విధులు అనేటివి ప్రతి పౌరుడు ఖచ్చితంగా పాటించాల్సినవి అవి. ఆదేశిక సూత్రాలు అనేటివి సూత్రప్రాయంగా, అంటే అవి నీకు మ్యాండేటరీ కాదు, కాకపోతే నువ్వు ఆచరిస్తే బెటర్ అనే విధంగా ఉంటుంది. అదేవిధంగా స్త్రీల యొక్క డ్రెస్ కోడ్ లేకపోతే ఇట్లాంటి దుస్తులు ధరించాలనేది వారి వారి కుటుంబ నేపథ్యము, వారి యొక్క పెంపకము, వారి యొక్క ఆలోచన సరళిని బట్టి ఉంటుంది అది. కానీ కంపల్సరీగా ఈ విధంగానే వీళ్ళు ధరించాలి అని అంటే దానిపైన బయట మాట్లాడి ప్రయోజనం ఉండదు. ప్రభుత్వం దానిపైన చట్టం తీసుకురావాల్సి ఉంటుంది పార్లమెంటులో. అప్పుడు మాత్రమే దాన్ని ఒక క్రమ పద్ధతిలో అమలు చేయడానికి అవుతుంది. అంతేగాని ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలతోటి ప్రభుత్వం అనేది రన్ అవ్వదు కదా. ఇప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అతని యొక్క మాటల ద్వారా లేకపోతే అతని యొక్క చేష్టల ద్వారా నియంత్రించే ప్రయత్నం చేయడం అనేది కూడా ఒక రకం క్రైమే అవుతుంది అది.
సో మన సొసైటీకి ఏది మంచిది, దేనివల్ల మనం మరింత బెటర్గా డెవలప్మెంట్ అవ్వగలుగుతాం, మనకు ఏ విషయాలను మనము అడాప్ట్ చేసుకోవడం వల్ల ముందుకు వెళ్ళగలుగుతాము అనే దానిపైన ఫోకస్ చేస్తే మనం మరింత అభివృద్ధి చెంది పురోగతి సాధించడానికి అవకాశం ఉంటుంది అని నా అభిప్రాయం. ఆ విధంగా చూస్తే ఈ విధమైనటువంటి పాశ్చాత్య సంస్కృతి లేదంటే నూతన పోకడలు అంటే కట్టుబొట్టు లేకపోతే ఇట్లాంటి కట్టుబాట్లలో ఇలాంటి వాటిల్లో పోయే వాళ్ళంతా చూస్తే ఒక 10-15% ఉండొచ్చు. రిలీజియస్ చట్టాలు అంటే వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళ యొక్క ఉమ్మతిలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయి, వాళ్ళ యొక్క సమాజం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనే దాన్ని బట్టి వాళ్ళ యొక్క డ్రెస్సెస్ అనేది ప్రభుత్వంతో నిమిత్తం లేకుండా కూడా అది కొనసాగడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే సైంటిఫిక్గా మనం చూస్తే మనం వేసుకునేటువంటి దుస్తులు కూడా మన యొక్క మానసిక పరిస్థితిని కొంతవరకు ప్రభావితం చేస్తాయి అనేది వాస్తవం. అది మనం వేసుకునేటువంటి రంగు కానీ లేకపోతే బాగా బిగుతుగా ఉన్నటువంటి వస్త్రాన్ని ధరించినట్లయితే కొద్దిగా అగ్రెసివ్గా ఫీల్ అవ్వటము, సరైన విధంగా దుస్తులు ధరిస్తే కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండటము, ఇదంతా చాలా సహజంగానే జరుగుతుంది. ఈ ఇష్యూని కొంచెం బ్రాడ్ విజన్లో చూస్తే భారతదేశంలో మేజర్ సిటీస్ అనేవి వేలపైన లెక్క పెట్టవచ్చు. కానీ ఎక్కువ శాతం ఉండేవి టైర్ 3 తర్వాత గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు ఈ విధమైన దుస్తులు ధరించరు. మరి అంతేకాకుండా ఈ రకమైన పోకడలు అనేవి కొంత వయసు వరకే ఉంటుంది, టీనేజ్లోనే ఉంటుంది. ఈవెన్ బాయ్స్ అయినా కానీ రకరకాల కటింగ్స్ చేసుకోవడము, రకరకాల బట్టలు, రకరకాల కలర్స్, ప్యాటర్న్స్, ఇదంతా కొద్దిగా షో ఆఫ్ చేయడం అనేది ఉంటుంది. మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆలోచిస్తారు ఎవరికి వాళ్ళే, సహజంగానే జరుగుతుంది అది. నేను ఎవరికి షో చేయాలి, వాళ్ళకి షో చేస్తే నాకేం వస్తుంది, నేను చేసేటువంటి జాబ్కి, నేను వెళ్ళేటువంటి ప్లేస్కి, నేను కలవాల్సి ఉన్నటువంటి వ్యక్తులతోటి ఈ రకమైన డ్రెస్తో నేను వెళ్తే కంఫర్ట్ ఉంటుందా అనేది ఎవరికి వాళ్ళే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆలోచించుకుంటారు. ఇప్పుడు మనం ఏవైతే సమస్యలుగా చూస్తున్నామో అవి మెట్రోపాలిటన్ సిటీస్, అక్కడ మిక్స్డ్ కల్చర్ ఉంటుంది, అక్కడ విషయం అవ్వచ్చు. అయినప్పటికీ కూడా దానిపైన కూడా మనము నియంత్రణ తీసుకురావాలంటే ప్రభుత్వ పరంగా చట్టమే తీసుకురావాల్సి వస్తుంది. సాధారణంగా మనం తినే ఆహారమే ఎవరు చూడకుండా తినాలి అనుకుంటాం. అంటే దిష్టి తగులుతుంది, 10 మందిలో కూర్చొని తింటే అని దానికే ఒక సిస్టమ్ పాటిస్తాం మనము. మన శరీరాన్ని మనం సరిగ్గా నిర్వహించుకోలేమా సరైనటువంటి వస్త్రాలు ధరించి? ఇది వేరొకరు మనకు పెట్టే ఆంక్షలు అవి, మనకు కంఫర్ట్గా ఉండాల్సిన అవసరం లేదా? ఇట్లాంటివి ఎవరికి వాళ్ళే ఆలోచించుకుంటారు సడన్ ఏజ్ వచ్చిన తర్వాత. వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో, ఎవరు ఎవరి గురించి ఏమనుకుంటారు, ఇక్కడ ఎవరి పరిస్థితుల్లో ఎవరి సమస్యల్లో వాళ్ళే తలమునుకులై ఉంటారు.
వాళ్ళని కాంప్లిమెంట్ ఇస్తే నీ జేబు ఏమైనా నిండేది ఉంటుందా? హీరోయిన్ లాగా ఉంది అని అంటే హీరోయిన్కి యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి, మనకేం వస్తుంది? కండలు పెంచి టైట్ టీషర్ట్లు వేసి చూపించి ఆ కటింగ్ ఈ కటింగ్ అని చేస్తే, ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇవ్వాలంటే అతడు సత్ప్రవర్తన కలిగిన వాడా అనేది చూస్తారు. అంటే అవన్నీ ఫిట్ కావు అవి సోషల్ స్ట్రక్చర్లో. అది ఒక పర్టికులర్, ఇప్పుడు సినిమాలు అంటే ఒక హీరో వచ్చి డాన్స్ చేసేటప్పుడు ఆయన డ్రెస్సులు అదంతా లుక్ ఉండాలి, ఏదో ఫ్యాషన్ కోసం చేస్తారు, అది ఎంటర్టైన్మెంట్, అది లైఫ్ అట్లా ఉండదు కదా. తర్వాత చూస్తే సినిమాలు కూడా ఒకప్పుడు హీరోలు మంచిగా ప్యాంటు షర్ట్ వేసుకొని క్లీన్ షేవ్ తోటి టక్ వేసుకొని ఉండేటోళ్ళు. ఆ తర్వాత కొన్ని అమితాబ్ బచ్చన్ ఫిలిమ్స్ చూస్తే ఆయన సూటు బూట్ వేసుకొని ఉండేటోడు, ఈ దివార్ అట్లాంటి ఫిలిమ్స్లో. తర్వాత ఇప్పుడు హీరోస్ మరి ఏమైందో అడ్వాన్స్మెంట్లో మనం వెనుక్కు పోతున్నామా ముందుకు పోతున్నామా అర్థం కావట్లేదు పరిస్థితి. రకరకాలుగా ఉంది. కాకపోతే కొద్దిగా మెచ్యూరిటీ మనమే ఆలోచించాలి. అందరికీ వస్తుంది అది. ఒక ఏజ్ మనకు కొన్ని సంఘటనలు ఎదురై కొన్ని దెబ్బలు తగులుతూ ఉంటే, ఈ ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ నేర్పిస్తాయి మనకు, తప్పకుండా నేర్పిస్తాయి. ఒక 30+ వచ్చేటప్పటికి అంతా మన కళ్ళకు ఉన్నటువంటి ఆ బ్లర్ అంతా క్లియర్ అవుతుంటుంది, విషయాలను స్పష్టంగా చూడగలుగుతాం మనం. అప్పటి వరకు నేర్చుకోవడం కష్టమే, ఎవరు చెప్పినా ఎక్కదు. దెబ్బలు తగిలితే మాత్రం నేర్చుకుంటారు. అంటే అది ఏ విధానంలో అయినా కావచ్చు. మనం కరెక్ట్గా లేము అని అంటే సిచ్యువేషన్స్ వస్తుంటాయి. నేచర్ అనేది డ్యూ కోర్సులో అందరినీ సెటరేట్ చేస్తుంది. అది ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి ఆయనకి కాదు, నా దగ్గర పేదోని కాబట్టి అయింది, అట్లా ఏమి ఉండదు. అందరూ అన్నీ నేర్చుకోవాల్సిందే ఇక్కడ. ఆయన దగ్గర డబ్బు ఉంటే డబ్బు కాకుండా మిగతా నేర్చుకునేది ఉంటుంది. నా దగ్గర డబ్బు లేదంటే నేను డబ్బుకు సంబంధించిన లెసన్స్ నేర్చుకునేది ఉంటుంది. ఇట్లా రకరకాల అందరికీ లెర్నింగ్ నేర్చుకోనికి వచ్చి ఉంటాం కాబట్టి లెర్నింగ్ అనేది అందరికి కామన్ పాయింటే. ఇంకా సినిమాల ప్రభావం ఇదంతా వాళ్ళు కమర్షియల్గా డబ్బులు సంపాదించడానికి, చూడడానికి ఆకర్షణీయంగా ఉండడానికని వాళ్ళ డ్రెస్సింగ్స్ లేకపోతే ఆ స్టైల్స్, ఆ బాడీ లాంగ్వేజ్ అదంతా బిల్డప్ చేస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి లా ఆఫ్ the ల్యాండ్లో, ఇక్కడ ఉన్నటువంటి సోషల్ స్ట్రక్చర్లో అందులో చేసినట్టు మనం ఇక్కడ చేస్తానంటే అది సూట్ అవుతుందా? కొద్దిగా మనం మెచ్యూరిటీతో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ విషయాలు మనము ఎవరికి వాళ్ళే తెలుసుకుంటారు సర్టెన్ టైం తర్వాత. టీనేజ్ అనేది ఎల్లకాలము ఉండదు. ఈరోజున్న ఈ దేహము రేపు ఉంటుందా? సత్ప్రవర్తన, సరి అయిన ప్రవర్తన అనేది ఎవరికి వాళ్ళే తెలుసుకుంటారు. నేచర్ తెలుసుకునేలా పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. ఈ విషయం పైన ఇంతే ప్రస్తుతానికి. Thank you. నమస్తే.